ఒక చిన్నపాటి తాండాలో 3 తాండాలకు కలిపి ఒక చిన్నపాటి బోరు, నీళ్లు పడ ప్రభుత్వాలు లేవు, ప్రతినిధులు ఉన్నారు, పట్టించుకోరు. కన్నీళ్లు పెడుతుంది. ఆవిడ అడుగుతా ఉంది మరాఠీలో, నాకు మళ్ళా పానీ పాయిజేలు, నాకు నీళ్లు కావాలి బాబు, ఏం నాకు తాగడానికి నీళ్లు. ఆ రోజు నాకు ఒకటే అనిపించింది. వెంటనే నా స్నేహితుడికి ఫోన్ చేశాను, నేను డబ్బులు ఇస్తాను, ఒక బోరింగ్ ఏదైనా కొట్టించగలరా? ఆ రోజున నేను మిగతా యాత్ర అయిపోయే లోపు నేను బోరింగ్ చేస్తే అక్కడ నీళ్లు పడ్డాయి. ఆ తల్లి దాహం తీరింది. ఆ రోజు
2008లో ఆదిలాబాద్లోని ఒక తండాలో పాపం 3-4 తండాలకు కలిపి ఒకటే బోర్ పాయింట్ అది. ఆవిడ వచ్చి అడిగింది, ఇంకేం అడగల. అంటే నీరు ఎంత కీలకమైందంటే మనం ఒక భీష్మ ఏకాదశి రోజున 24 గంటలు నీళ్లు తాకపోతే ఎంత దారుణంగా ఉంటుందో నిజంగా కష్టం పాటించే వాళ్ళకి తెలుసు, వ్రతాలు పాటించే వాళ్ళకి, దొరకని వాళ్ళకి.